హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ టుడే వి ఆర్ గోయింగ్ టు లేర్న్ ది సెంటెన్సెస్ రిలేటెడ్ టు విల్ బీ అండ్ షాల్ బి దీస్ ఆర్ అబౌట్ ది ఫ్యూచర్ స్టేట్ ఆఫ్ బీయింగ్ లెట్ అస్ స్టార్ట్ అవర్ టాపిక్ ఫ్రెండ్స్ ది ఫస్ట్ సెంటెన్స్ ఐ షాల్ బి డే టుమారో రేపు నేను అక్కడ ఉంటాను సెకండ్ సెంటెన్స్ హీ విల్ బి గ్రాడ్యుయేట్ సూన్ త్వరలో అతడు గ్రాడ్యుయేట్ అవుతాడు హీ విల్ బి గ్రాడ్యుయేట్ సూన్ త్వరలో అతడు గ్రాడ్యుయేట్ అవుతాడు థర్డ్ సెంటెన్స్ ద ట్రైన్ విల్ బి హియర్ ఇన్ టెన్ మినిట్స్ పది నిమిషాలలో ట్రైన్ ఎక్కడ ఉంటుంది ద ట్రైన్ విల్ బి హియర్ ఇన్ టెన్ మినిట్స్ పది నిమిషాలలో ట్రైన్ ఇక్కడ ఉంటుంది ఫోర్త్ సెంటెన్స్ హౌ లాంగ్ విల్ be there? దేర్ నువ్వు అక్కడ ఎంతసేపు ఉంటావు How long will you be there? నువ్వు అక్కడ ఎంతసేపు ఉంటావు ఫిఫ్త్ సెంటెన్స్ The meeting will be at 6 p.m. on Monday in 28th January 2026. థౌజండ్ ట్వంటీ సిక్స్ రెండు వేల ఇరవై ఆరు జాన్వరి ఇరవై ఎనిమిది సోమవారం ఆరు గంటలకు సమావేశం ఉంటుంది ద మీటింగ్ విల్ బి ఎట్ సిక్స్ p.m. ఆన్ మండే ఇన్ ట్వంటీ January 2026. టూ థౌజండ్ ట్వంటీ సోమవారం ఆరు గంటలకు సమావేశం ఉంటుంది సిక్స్త్ సెంటెన్స్ వి షల్ బీ ఇన్ వైజాగ్ టుమారో మేము రేపు వైజాగ్లో ఉంటాము వి షల్ బీ ఇన్ వైజాగ్ టుమారో మేము రేపు వైజాగ్లో ఉంటాము సెవెంత్ సెంటెన్స్ వాట్ విల్ బి యువర్ నెక్స్ట్ స్టెప్ నీ తరువాతి చర్య ఏమిటి వాట్ విల్ బీ యువర్ నెక్స్ట్ స్టెప్ నీ తరువాతి చర్య ఏమిటి ఎయిత్ సెంటెన్స్ నో బడీ విల్ బి హియర్ టుమారో రేపు ఇక్కడ ఎవరూ ఉండరు నో బడీ విల్ బి హియర్ టుమారో రేపు ఇక్కడ ఎవరూ ఉండరు నైన్త్ సెంటెన్స్ వి షల్ ఆల్ బీ ఇన్ తిరుపతి టుమారో మేమందరము రేపు తిరుపతిలో ఉంటాము వి విషల్ ఆల్ బీ ఇన్ తిరుపతి టుమారో మేమందరము రేపు తిరుపతిలో ఉంటాము టెన్త్ సెంటెన్స్ ఐ విల్ బి ఇవే టుమారో రేపు నేనుండను ఐ విల్ బి ఇవే టుమారో రేపు నేను లెవెంత్ సెంటెన్స్ టుమారో విల్ బి ఏ హాలిడే ఫర్ హర్స్ మై కజిన్ ఆల్సో విల్ బి హియర్ టుమారో వేర్ విల్ యూ బీ రేపు మా అందరికీ సెలవు రేపు మా కజిన్ బ్రదర్ ఇక్కడ ఉంటాడు నీవు రేపు ఎక్కడ ఉంటావు టుమారో విల్ బి హాలిడే ఫర్ హర్స్ మై కజిన్ ఆల్సో విల్ బీ హియర్ టుమారో వేర్ విల్ యూ బీ రేపు మా అందరికీ సెలవు రేపు మా కజిన్ బ్రదర్ ఇక్కడ ఉంటాడు నీవు రేపు ఎక్కడ ఉంటావు ట్వెల్త్ సెంటెన్స్ వి విల్ బి హియర్ అగైన్ టుమారో మేము మళ్ళీ రేపు ఇక్కడ ఉంటాం వి షెల్ బి హియర్ అగైన్ టుమారో మేము మళ్ళీ రేపు ఇక్కడ ఉంటాము థర్టీన్త్ సెంటెన్స్ వెన్ విల్ హీ బి ఎప్పుడు తిరిగి వస్తాడు వెన్ విల్ హీ బి బ్యాక్ ఎప్పుడు తిరిగి వస్తాడు ఫోర్టీన్త్ సెంటెన్స్ అండ్ లాస్ట్ సెంటెన్స్ రవి దే షెల్ బి విత్ యూ దిస్ ఆఫ్టర్నూన్ డోంట్ వరీ రవి వారు ఈ రోజు మధ్యాహ్నంకు నీ దగ్గర ఉంటారు బాధపడకు రవి దే షల్ బి విత్ యూ దిస్ ఆఫ్టర్ నో డోంట్ వరీ రవి వారు ఈ రోజు మధ్యాహ్నంకు నీ దగ్గర ఉంటారు బాధపడకు దీస్ ఆర్ ది సెంటెన్సెస్ రిలేటెడ్ టు విల్ బి అండ్ షల్ బి లేటర్ వీ విల్ డిస్కస్ సమ్ మోర్ సెంటెన్సెస్ Thank you for watching my video. If you like it, please like it and uh, subscribe my channel. Thank you very much.